సూపర్ కళ్ళు ఉందిరా. అంచులు అంచులు రాలిపోవాలి. ఏ అంచులు రాలిపోవాలి రా, కూర్చో. దిగురి. ఏ దారి రారి రారి, జల్ది దారి.
కళ్ళు మంచిగా ఉంది కానీ
సూపర్ కళ్ళు ఉంది. అంచులు అంచులు రాలేదు రా, కూర్చో.
అంచులు రాలుతాయా?
రాలాలే మరి, రాలితేనే పైసలు ఇది, లేకపోతే లేదు.
అయితే
రాలితేనే పైసలు ఇది, లేకపోతే లేదు.
అయితే
అంటే ఎస్.
ఇక తాగురి. చూసుకోరు మన కింద రాలే రాలే, చూసుకోరు మన కింద రాలే రాలే.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏ ఖతర్నాక్ ఉండాలి మళ్ళా. పెట్టా సరేనా మరి?
పెట్ట పెట్టి అంత తాగద్దు.
గదే మరి. అంత తాగాలి మరి, తాగితేనే పైసలు ఇవ్వాలి మరి.
బాబు మళ్ళీ మంచి.
ఆన్సర్ పడు, తాగు, గట్టిగా పట్టు.
బాబు ఇక పోతున్నా.
పైసలు ఇయ్యరా ఏంది?
పైసలా?
పైసలు ఇవ్వాలి మరి.
మరి రాలన్నావు, రాలేవు మరి.
చూడు మరి, ఇటు చూసుకొని చూస్తే రాలుతూనే ఇది.
రాలేవు మరి.
ఏ రాలుతాయి, అరే సూపర్ ఉంటాయి.
ఏ రాలేవు.
పైసలు ఇవ్వాలి 200.
తాగితే కళ్ళు తాగుతే అంచులు రాలాలన్నాడు. మరి రాలేవు మరి.
రాలినా ఇది గొంగడేసినాక దులుపుర్రి, గొంగట్ల కనిపిస్తే కనిపించుడు.
ఇది ఏంది? ఇగో రాలేవు,
ఏ రాలుతాయి, కింద దులపాలి అవి, ఈ కిసి దులపాలి, కింద దులపాలి అవి, ఈ కిసి దులపాలి.
రాలేవు. ఇక పోతాను. రాలేవు. ఇక పోతాను.
ఏ అట్లా కలవాలి, ఏ గట్ల కలవదు మరి, ఈయనే కట్టేస్తాం మరి.